అంటే ఇంట్లోకి నేను రానిట్లేదని, ఇంట్లో నేను చేయట్లేదని, అది చెప్పేదానికి కామెడీగా ఉందండి. అది ఎందుకు నేను ఎందుకు రానికుండా ఉంటాను? మీరందరూ హ్యాపీగా రండి, నేను రానికపోతే అది. సో ఇదంతా ఫాల్స్ అలిగేషన్స్. స్టూడెంట్స్ కోసం నిలబడినందుకు ఇది చేసేది. Thank you అండి.
సార్, ఒకటి ఫైనల్ గా మీరేమో అంటే వివాదాలు.
Currency it's a collaborative contribution. నేను 10-12 సినిమాలు చేశాను ప్రొడక్షన్లో, లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్కి, 24 ఫ్రేమ్ ఫ్యాక్టరీకి. బట్ నేను ఏదైనా రూపాయి తీసుకున్నాను వాళ్ళ దగ్గర? అండ్ ఈవెన్ క్యాంపస్ కానీ ఏది కానీ బిల్డ్ చేసేదానికి that's everybody's contribution is there.
మరి
It's not ఇది అక్క కాంట్రిబ్యూషన్ ఉంది, అన్న కాంట్రిబ్యూషన్ ఉంది, నా కాంట్రిబ్యూషన్ ఉంది, మా బంధువుల కాంట్రిబ్యూషన్ కూడా ఉంది ఈ సంస్థ బిల్డ్ అయ్యేదానికి.
జల్పల్లి నివాసం మోహన్ బాబు గారి పేరుతోనే ఉంది.
ఇది నా నాన్నగారిని ఎప్పుడు వ్యతిరేకించనండి. ఎందుకంటే ఇది కేవలం మా అన్న మా నాన్నగారిని ముందు తోసి అది వెనకాల నుంచి ఆడే నాటకం. ఎందుకంటే నేను అడుగుతున్నా, డైరెక్ట్గా రండి, డైరెక్ట్గా రండి, డైరెక్ట్గా రండి, మాట్లాడండి అని. ఎంతకంటే ఎంత చెప్తానా మాట్లాడని వచ్చి మరి.
మరి మోహన్ బాబు గారే వెకేట్ చేయాలని చెప్పి కలెక్టర్ని ఆశ్రయించారు మిమ్మల్ని జల్పల్లి నివాసం నుంచి.
అవునండి, దాని అది ఎందువల్ల అయిందో కూడా నేను రిటర్న్గా మీకు మళ్ళీ ఇస్తానండి, అది మీకు సబ్మిట్ చేస్తాను. Thank you.